అండ్ ఈరోజు Y S Jaganmohan Reddy Fortuner bullet proof convoy arrest చేయడం జరిగింది. అండ్ దీని గురించి మాట్లాడుకోవాలి మనం అందరం కూడా. అండ్ ఈరోజు ఫస్ట్ అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి బుల్లెట్ ప్రూఫ్ క్యాన్వాయ్ని ఎందుకు అరెస్ట్ చేశారు, ఇది క్వశ్చన్. అండ్ ఎందుకంటే సత్తెనపల్లి పర్యటనలో సింగయ్య అనే ఒక వ్యక్తిని ఈ యొక్క బుల్లెట్ ప్రూఫ్ క్యాన్వాయ్ అనేది ఆ కారు కింద పడి అతను అత్యవసర పరిస్థితిలో హాస్పిటల్ తీసుకెళ్ళినప్పటికి కూడా చనిపోయాడు అని చెప్పి నిర్ధారణ చేయడం జరిగింది. అండ్ అంతేకాకుండా ఈరోజు ఈ విషయం పైన నల్లపాడు పోలీసులు అండ్ ఆ యొక్క ఫార్చునర్ క్యాన్వాయ్ని, బుల్లెట్ ప్రూఫ్ క్యాన్వాయ్ని అండ్ అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ అయితే ఇందులో ఏ వన్గా రమణారెడ్డి డ్రైవర్ను అండ్ ఏ టూగా జగన్మోహన్ రెడ్డి గారిని, అంతేకాకుండా తదితరులను కూడాను ఏ త్రీ ఏ ఫోర్గా కూడా యాడ్ చేయడం జరిగింది. అండ్ అయితే మనం ఒకసారి చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి గారి స్పందన ఎట్లా ఉంది అనేసి అంటే, అండ్ ఈ యొక్క ప్రభుత్వం నాకు సెక్యూరిటీ విషయంలో లోపించడం వల్లనే ఇటువంటి దుశ్చర్యలకు దుశ్చర్యలు జరిగాయి, ఇటువంటి దారుణమైనటువంటి పరిస్థితి జరిగిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. అండ్ అంతేకాకుండా ఈరోజు ఈ విషయం పైన వైసీపీ ప్రభుత్వం అనేది, అంటే సారీ వైసీపీ పార్టీ యొక్క వ్యక్తులు, కార్యకర్తలందరూ కూడాను అండ్ ఇది పోలీసుల వైఫల్యమే అని చెప్పి కూడా తెలియజేసుకున్నారు. అంతేకాకుండా ఇందులో ఒకసారి మనం చూసుకున్నట్టయితే రమణారెడ్డిని ఆల్రెడీ ఏ వన్ గాను, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఏ టూ గాను ఆల్రెడీ కేసు నమోదు చేయడం జరిగింది. అండ్ ఆ కార్ నెంబర్ ఒకసారి చూద్దాము, A P thirty four zero D H two three four nine car number. And ఆ కార్ని అండ్ నిన్న రాత్రే పోలీసులు తీసుకుని వెళ్ళడం జరిగింది. అండ్ దీనిపైన చాలా విమర్శలు ఎదుర్కోవడం జరుగుతూ ఉంది పోలీసులు. అండ్ ఫస్ట్లో అండ్ జగన్ వెనక ఉన్నటువంటి కార్ అయినటువంటి అండ్ టాటా కార్ అనేది ఆ సింగయ్యని గుద్దిందని చెప్పి, తర్వాత హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత హాస్పిటల్లో చనిపోయాడని చెప్పి, అండ్ రెండో వార్త జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లోని కారే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న కారే గుద్దిందని చెప్పి రెండో రెండో యొక్క వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. అండ్ ఈ రెండింటిని పరిశీలించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మీద కేసు నమోదు చేయడం జరిగింది. అండ్ ఎనీవే ఇదంతా కూడా అక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కనీసం అంటే కనీసం అతని హాస్పిటల్ తీసుకెళ్ళమని కూడా చెప్పలేదని చెప్పి పోలీసులు అంటున్నారు. అండ్ కార్యకర్తలు ఏమంటున్నారంటే ఇదంతా కూడా ఏఐ డిజైన్ అని చెప్పేసి అంటున్నారు. అండ్ ఇదేమంటే ఇంకా కేసు దర్యా దర్యాప్తులోనే ఉంది. అండ్ పూర్తి సమాచారం అందిన తర్వాతనే కేసు అండ్ ముందుకు వెళ్తుంది. అండ్ అంతవరకు కూడా సామాన్యుడిలాగా అరెస్ట్ చేయడానికి అవ్వదు కాబట్టి అండ్ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేది ఉంటుంది. అంతేకాకుండా ఒక మాజీ ముఖ్యమంత్రి కాబట్టి అండ్ అతనికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. అండ్ అరెస్ట్ చేయడానికి కూడా కొంత టైం పడుతుంది. ఒకవేళ తప్పు ఉంటే మాత్రం ఖచ్చితంగా అరెస్ట్ చేయడం జరుగు జరుగుతుందని చెప్పి పోలీసులు నొక్కి ఒక్కడి నుంచి మరీ చెప్తున్నారు. అండ్ ఈరోజు రేపు ఈ యొక్క విషయంలో ఏమైనా తేడా జరగచ్చేమో. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే రాష్ట్రం అంతా కూడా ఇంచుమించు గందరగోళం అనేది ఏర్పడుతుంది. ఎందుకని అంటే ఇది ఒక చిన్న విషయంగానే భావిస్తున్నారు చాలామంది. కానీ టీడీపీ ప్రభుత్వం వాళ్ళు కానీ కూటమి ప్రభుత్వం వాళ్ళు అంటున్న విషయం ఏంటంటే మీకు చిన్న విషయం కావచ్చు, కానీ వాళ్ళ కుటుంబానికి ఇది చాలా తీరని లోటు అని చెప్పి కూడా అంటున్నారు. అండ్ దీన్ని కూడా మనం ఏకీవిద్దాము. అండ్ అంతేకాకుండా మొన్న వాళ్ళనే విషయం ఏంటంటే చీరల పంపిణీ విషయంలో అండ్ ఇంచుమించుగా ఎనిమిది మంది వరకు చనిపోతే మీరు ఎందుకు ఈ విషయాన్ని కూడా వాళ్ళ వారి కుటుంబాలు కాదా అని ప్రశ్నిస్తూ ఉన్నారు. అండ్ చంద్రబాబు నాయుడు గారు పర్యటనకు వెళ్తున్నప్పుడు చాలామంది చనిపోతూ ఉన్నారు, వాళ్ళ కుటుంబాలు కాదా అని చెప్పి కూడా అంటున్నారు. అండ్ ఎనీవే ఏది ఏమైనా సరే ఒకసారి మనం ఈ కార్యక్రమం గురించి చూద్దాము. ఈరోజు మాట్లాడుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారా అనే విషయం పైన మాట్లాడుకుందాము. అండ్ ఖచ్చితంగానండి, ఎందుకంటే అంటే అధికారంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడమే వాళ్ళ లక్ష్యం కాబట్టి అండ్ ఏదో ఒక కేసులో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేద్దాం అనుకుంటున్నారు. అండ్ ఇదే విషయం పైన పుష్ప టూ రిలీజ్లో ఎప్పుడైతే ఇట్లాగా ఇటే ఇటువంటి గందరగోళం ఏర్పడినప్పుడు అండ్ ఎలాగైతే అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారో అండ్ అదే తరుణంలో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేయొచ్చు అని చెప్పి కూడా అంటున్నారు. అండ్ ఎనీవే ఏదేమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినట్టయితే కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది అని చెప్పి కూడా వాళ్ళు అంటున్నారు. అండ్ ఇబ్బందికర వాతావరణం అంటే ఏంటంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని బయటికి రానివ్వకుండా చేయడం వీళ్ళ లక్ష్యము అని చెప్పే మాటలు వినబడుతూ ఉన్నాయి. అండ్ ఏదేమైనా సరే మనం చూడాలి. అండ్ రెండు మూడు రోజుల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎటువంటి స్పందన ఉంటుంది అనేది కూడా మనం తెలుసుకుందాం. అండ్ అంతవరకు నమస్కారం, చూస్తూనే ఉండండి Naidu Kunchala. Love you, love you so much.